నమస్తే, JLTV 7 news కి స్వాగతం. పవర్ఫుల్ అమ్మవారు, కోరిన కోరికలు తీర్చే చల్లని తల్లి శ్రీ మైసమ్మ తల్లి. పెళ్లి కాని వారికి పెళ్లిళ్ళు, సంతానం లేని వారికి సంతానం ప్రసాదించే ఆ తల్లికి విశిష్ట పూజలు. ఇది వాస్తవం. కంటోన్మెంట్ పరిధిలో గల బోయిన్పల్లి గచ్చిబాయి వద్ద కొలిదీరిన శ్రీ మైసమ్మ చరిత్ర అంతా ఇంతా కాదు. పురాతనమైన శ్రీ మైసమ్మ ఆలయంలో నాగుల చవితి, నాగుల పంచమి సందర్భంగా బోయిన్పల్లి, ఓల్డ్ బోయిన్పల్లి, హస్మత్పేట తదితర ప్రాంతాల భక్తులు విచ్చేసి నాగదేవతలకు పుట్టల్లో పాలు పోసి తమ తమ మొక్కులు తీర్చుకున్నారు. ఆలయం ప్రధాన అర్చకులు శేషు గురుస్వామి నేతృత్వంలో మైసమ్మ తల్లికి మంగళం తెల్లవారుజామున శాస్త్రోక్తంగా అభిషేకాలు, అర్చనలు చేశారు. తదనంతరం అమ్మవారిని, నాగదేవతను ఎంతో భక్తి పారవశ్వం ఉట్టిపడేలా అలంకరణ చేయగా వందలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుని తనివి తీరా పూజలు చేశారు. వచ్చిన భక్తులు నాగదేవతలకు, శివలింగానికి పాలతో, గంగాజలంతో అభిషేకం చేశారు. అర్చకులు శేషుస్వామి తనదైన శైలిలో పూజలు నిర్వహించి హారతులు ఇచ్చి ఆశీస్సులతో తీర్థ ప్రసాదాలు అందజేశారు. భక్తులు తన్మయత్వంతో పొంగిపోయి JLTV 7తో మాట్లాడుతూ ఆలయంలో జరుగుతున్న పూజలు, ఆ మైసమ్మ తల్లి, నాగదేవతలు తాము కోరిన కోరికలు తీర్చి మా పాలిట కొంగు బంగారంగా నిలిచిందని తెలిపారు. ఇదిలా ఉండగా అర్చకులు శేషుస్వామి మాట్లాడుతూ ఎంతో చరిత్ర మహిమగల అమ్మవారిని పెళ్లి కాని వారికి పెళ్లిళ్ళు, సంతానం లేని వారికి సంతానం ప్రసాదించే మా బంగారు మైసమ్మ అని అన్నారు. ప్రతిరోజు అలాగే ఆషాఢ మాసం, శ్రావణ మాసం, కార్తీక మాసంలో మాత్రం ప్రత్యేక పూజలు, విశిష్ట పూజలు నిర్వహించడం జరుగుతోందని అర్చకులు వివరించారు. మరి ఆ దృశ్యాలను చూసి మనం కూడా ఆ అమ్మవారిని దర్శించుకోవాల్సిందే మరి.
అండి, ఇక్కడ బంగారు మైసమ్మ తల్లి ఉంటుందండి, బోయినపల్లి అస్మాన్పేటలో. ఇది నేను 20 సంవత్సరాల నుంచి చూస్తున్నానండి. నవరాత్రులు కానీ బోనాలు కానీ ప్రతి ఫ్రైడే ప్రత్యేకంగా పూజలు అవుతాయి. ఇంకా నాగల పంచమి కానీ శ్రావణ మాసం, కార్తీక మాసం అన్ని పూజలు మంచిగా అవుతాయి. గుడికి డెవలప్ చేసుకోవాలని అందరు బాగానే తపన పడతారు ఇక్కడ. మీ.
సరస్వతి.
బోయినపల్లి మనోవికాస్ దగ్గర, ఇక్కడ మనోవికాస్ నగర్లో మైసమ్మ టెంపుల్ ఉంటుంది. చాలా ఫేమస్. ఏ మొక్కు మొక్కుకున్న అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తుందండి. మాకు చాలా నమ్మకంగా మేము రోజు టెంపుల్కి వస్తాము. మాకు పక్కకే కాబట్టి చాలా ఫేమస్ అమ్మవారు, చాలా పవర్ఫుల్, చాలా ఫేమస్ కూడా అమ్మవారు. చాలా మంది పాలు పోయడానికి కానీ, పుట్టలు బోనాలు కానీ ఏదైనా ప్రతిదీ ప్రతి ఇయర్ మంచిగా జరుపుకుంటామండి మేము.
నవరాత్రులు ఇంకా బాగా చేస్తారు.
నవరాత్రులు ఇంకా బాగా చేస్తారు. మాకు పంతులు గారు కూడా చాలా బాగా సాయం చేస్తారు ప్రతి విషయంలో కానీ. చాలా బాగుంటుంది టెంపుల్. మీరు కూడా ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకోండి ఖచ్చితంగా.
అమ్మవారు బాగానే అందరికీ దయచేసి అందరికీ మంచినే సేవలు అందిస్తాము ఇక్కడ మేము. ఏ కోరిక కోరుకున్నా మాకు అన్ని 20 సంవత్సరాల నుంచి నేను ఏ కోరుకున్నా అన్నీ అయినాయి ఇక్కడ. ఏం కావాలంటే అది అన్నీ అవుతాయి ఇక్కడ. ఏం మొక్కున్నవి అన్నీ.
శ్రీమన్నారాయణ. ఈరోజు శ్రావణ మాస బహుళ పంచమి రోజున మనకు ఆ నాగేంద్రుడు పుట్టల పాలు పోసే అవకాశం ఇచ్చాడు. కళ్యాణం కాని వాళ్ళకి కళ్యాణం జరుగుతుంది, సంతానం కాని వాళ్ళకి సంతానం జరుగుతుంది. ఈరోజు మహిళలకు పండుగ రోజు. అందరూ వచ్చి ఆ నాగేంద్రునికి పుట్టల పాలు పోసి ఆ స్వామివారి అనుగ్రహం స్వీకరించి సంతానం శీఘ్రంగా జరుగుతుంది అని చెప్పి ఆ స్వామి అనుగ్రహం గురించి దేవాలయంకి వచ్చారు. ఇలాక ఈ దేవాలయము సుమారు 100 సంవత్సరాల పైన ఉంది.
ఈ దేవాలయము మైసమ్మ తల్లి దేవాలయము. ఆ అమ్మవారి అనుగ్రహం గురించి వస్తుంటారు. ఈ అమ్మవారు మహిమ గల అమ్మవారు కనుక ఆ అమ్మవారి అనుగ్రహం గురించి ఆ అమ్మవారి తీర్థం ప్రసాదం తీసుకొని స్వీకరించి ఆ అమ్మవారి అనుగ్రహం స్వీకరిస్తారు. ఇక్కడ మొక్కులు కూడా తీర్చుకుంటారు. పెళ్లి కాని వాళ్ళకి శీఘ్రంగా పెళ్లి జరుగుతుంది. సంతానం కాని వాళ్ళకి సంతానం జరుగుతుంది. వారి వారి భక్తిని బట్టి వారి మొక్కులు తీర్చుకుంటారు. అమ్మవారికి వస్త్రాలు, అలాగే చీరలు, కోడి బియ్యం కూడా సమర్పిస్తారు. అమ్మవారికి ముక్కు పుడక కూడా సమర్పిస్తారు. ఆ అమ్మవారి అనుగ్రహము అందరి మీద ఉండాలని కోరుచున్నాము. జై దుర్గాదేవి మాతకి జై.